రాజులకు రాజు, ప్రభులో ప్రభు అయిన యేసుక్రీస్తు నామంన మీకు శుభములు. ఈరోజు దేవుడు మనకు అనుగ్రహించిన వాక్య ధ్యానము సామెతల గ్రంథము పదహారో అధ్యాయము ఇరవయవ వచనము. ఉపదేశమునకు చెవియొగ్గువాడు మేలునందును, యెహోవాను ఆశ్రయించువాడు ధన్యుడు. ప్రియులారా, ఈ వాక్య ధ్యానాన్ని మనం పరిశీలించినట్లయితే ఉపదేశమునకు చెవియొగ్గువాడు మేలు పొందుతాడంట. అంటే అది దేవుని చేత లేక ఆయన వాక్యము చేత ఉపదేశము కావచ్చు, మనుషుల చేత ఆయన మాట్లాడించినప్పుడు ఉపదేశము కావచ్చు. ఏదైనా సరే ఆ ఉపదేశమును వినినవాడు మేలు పొందుతాడంట. ప్రస్తుత దినములలో మనుషులు ఎలాగూ తయారయ్యారంటే, ఏదైనా వారికి అవసరం వచ్చినప్పుడు లేక వారికి తెలియదు అనుకున్నప్పుడు వచ్చి అడుగుతారు. మరలా దానిని చెప్పినప్పుడు వారిలో ఒకవేళ లోపములు గనక ఆ యొక్క ఉపదేశంలో ఎత్తి చూపినప్పుడు వారు దానిని అంగీకరించేటువంటి మనస్తత్వం ఏమాత్రము కలిగిన వారు కాదు. దానికి బదులుగా వారి యొక్క స్వనీతిని ఉపయోగిస్తూ మాకు మేము మంచివారమని నిరూపించుకునేలాగున వ్యర్థమైన వాదనలకు దిగుతూ ఆ ఉపదేశించే వానిని కూడా మరి ఆ రీతిగా ఎదురు మాటలాడటం మనము చూస్తూ ఉన్నాం. ప్రస్తుత కాలంలో ఇలాంటి విపరీతమైన మనస్తత్వం కలిగిన వారు అధికులుగా ఉంటున్నారు. ఎందుకంటే వారికి తెలియదు, తెలియనప్పుడు అడుగుతారు. కానీ అడిగిన తరువాత ఒక ఉపదేశము చేస్తే దానిని యథావిధిగా తీసుకోరు. ఎందుకంటే దానివల్ల వారి హృదయం నొచ్చుకుంటుంది, దానివల్ల వారి లోపాలు ఎత్తి చూపబడుతూ ఉన్నాయి, దానివల్ల వారికి అహంకారం వచ్చేస్తుంది. ఎందుకంటే అంగీకరించలేని తత్వము, వినయము లేని తత్వము, నేర్చుకోవాలని లేని తత్వము. దాని బదులుగా ఇక వారు మధ్యలో మాటలాడుతూ ఉండగానే మన మాటలకు అడ్డు తగులుతూ చక్కగా వారి రీతిలో వారు ఉపదేశములు మనకు చేస్తూ ఉంటారు. వ్యర్థమైన వాదనలు వాదిస్తూ నేను ఒక రకంగా నీతిమంతుణ్ణి అని చెప్తూ ఉంటారు. ఇంకొంతమంది ఏదైనా ఒక ఉపదేశము చేస్తే దానిని ఇతరులతో పోల్చి చూచుకుంటూ వారిని సరైన వారిగా అభివర్ణించుకుంటూ ఉంటారు. ఇలాగా రకరకాల వారు మనల్ని ఈ రోజుల్లో చూస్తూ ఉన్నాము. అయితే దేవుని వాక్యం స్పష్టంగా ఏమి చెప్తుందంటే, ఉపదేశమును అంగీకరించువాడు ఏమవుతాడంట? మేలు పొందుతాడు. మొదట విను, వినే చెవి నీకు కావాలి. ఆ ఉపదేశానికి చెవి యొగ్గి దానిలో దేవుడు నీతో మాట్లాడిన దానిని నీవు చక్కగా గ్రహించగలిగినటువంటి వివేచన కలిగినప్పుడు ఆ ఉపదేశము నీకు మేలవుతుంది. దాని బదులుగా ఎవరైతే చెడ్డ ఉపదేశములు చేస్తారో, ఎవరైతే వారి ఆత్మను సంతృప్తిపరిచి వారి అహాన్ని సంతృప్తిపరిచేలాగా మాట్లాడతారో అలాంటి వారికి మానవులు చక్కగా దగ్గరవుతారు. అలాంటి వారి మాటలు విని వారి యొక్క స్వనాశనమును కొని తెచ్చుకుంటారు. మనకు కలిగేటువంటి అనేకమైన శ్రమలకు కారణం అదే. దేవుని యొక్క ఉపదేశము లేక దేవుని చేత ప్రేరేపింపబడిన వారి యొక్క ఉపదేశము మనము చెవి యొగ్గము గాని ఇతరులు మానవ మనస్సుతో పలికినటువంటి ఇంపైన మాటలకు మనము చెవి యొగ్గుతూ దానిలో మన లోపములను కప్పిపుచ్చేసుకుంటూ మనకు మనమే సొంతంగా ఆనందాన్ని పొందుకుంటూ ఉంటాము. అది ఏమాత్రము తగదు. ఆ ఉపదేశంలో ఒకవేళ నిన్ను గద్దించేలాగా ఉన్నా, నీలో లోపములు ఎత్తి చూపేలాగా ఉన్నా వినయముతో నీవు అంగీకరించి దానిని మార్చుకోవటానికి ప్రయత్నించినప్పుడు మాత్రమే నీకు మేలు కలుగుతుంది. అలా కాకుండా నీ స్వనీతిని అక్కడ ఉపయోగించి నీవు వ్యర్థమైన వాదములు కల్పిస్తూ నిన్ను నీవు నీతిమంతునిగా కనపరుచుకోవాలని నీవు చేసేటువంటి ప్రయత్నముల వల్ల అదంతా వ్యర్థమైపోతుంది. దానివల్ల నీకు ప్రయోజనమేమీ ఉండదు. తాత్కాలికంగా నీ అహము మాత్రము చల్లారుతుంది. దానివల్ల ఏమాత్రము నీకు ఉపయోగం ఉండదు కదా, తిరిగి నష్టము నీకు చేకూరుతుంది. దేవుడు ఉపదేశాన్ని పంపించినప్పుడు అది దైవజనుల ద్వారా లేక ప్రేరేపించబడినటువంటి మనుష్యుల ద్వారా నిన్ను హెచ్చరించి ఉపదేశించేటప్పుడు నీవు విని వాటిని మార్చుకోవాలి. నీలో ఏవి దేవునికి వ్యతిరేకంగా ఉన్నాయో, ఏవి లోపముగా ఉన్నాయో, నీ ఆశీర్వాదానికి ఏవి ఆటంకములుగా ఉన్నాయో దేవుడు ఖచ్చితంగా నీకు మనుషుల ద్వారా తెలియపరుస్తూ ఉంటాడు. అప్పుడు నీవు దానిని అంగీకరించి చెవి యొగ్గి నీవు మార్చుకోవటానికి నీ మనస్సును సిద్ధపరచుకున్నప్పుడు మాత్రమే నీవు గొప్ప కార్యాలు నీ జీవితంలో చూడగలవు. లేని ఎడల ఎంతకాలం దేవుని యందు విశ్వాసం కలిగి ఉన్నా సరే నీవు మారు మనసు పొందటానికి నిశ్చయించుకోనప్పుడు నీ జీవితం అట్లాగే కొనసాగుతుంది. ఏ మార్పు నీవు నీ జీవితంలో చూడనే లేవు. కాబట్టి ప్రియులారా, ఒకవేళ మనలో అలాంటి హృదయం ఉన్నదా? ఎప్పటి వరకు ఎదుటివారి చెప్పేటప్పుడు వారి మాటలు సంపూర్తి కాకుండానే మధ్యలో మనము కల్పించుకొని మన స్వనీతిని ప్రకటించుకునేలాగా మాట్లాడుతూ ఉన్నామా? మనలను మనము యథార్థవంతులుగా, నీతిమంతులుగా ఎదుటివారికి కనపరుచుకోవాలని తీవ్రంగా ప్రయత్నములు చేస్తూ ఉన్నామా? అది ఎంత మాత్రము కూడదు. అది దేవుని దృష్టిలో ఏమాత్రము హర్షింపదగినది కానే కాదు. కాబట్టి ఉపదేశమునకు మొదట ఏమి చేయాలంట? చెవి యొగ్గాలి, సంపూర్ణంగా వినాలి. దేవుడు మాట్లాడినప్పుడు దానిని అంగీకరించాలి. దేవుని యొక్క ఉపదేశము కంటే నీ సొంత జ్ఞానం అధికమైపోయినట్లుగా నీవు ప్రవర్తించకూడదు. దేవుడు ఒక్కడే నీతిమంతుడు. ఆయన రక్తం ద్వారా మనలను నీతిమంతులుగా చేస్తాడు తప్పిస్తే నీ సొంత క్రియల ద్వారా, నీ సొంత చేతల ద్వారా, నీ సొంత మాటల ద్వారా నీవు ఎన్నటికీ నీతిమంతుడవు కానేరవు. ఈ ఒక్క విషయాన్ని గుర్తుపెట్టుకున్నట్లయితే మనమందరము కూడా మన యొక్క మనస్సాక్షులను ప్రతిదినము నూతన పరుచుకోవచ్చు. నేర్చుకోవాల్సింది చాలా ఉంది. నేను నేర్చేసుకున్నాను అన్నవాడు మూర్ఖుడు. ఇక వాడి యొక్క అభివృద్ధి అక్కడితో ఆగిపోతూనే ఉంటుంది. క్రీస్తులో ప్రతినిత్యము మనము నేర్చుకుంటూనే ఉండాలి. ప్రతినిత్యము మనలో లోపాలను సవరించుకుంటూనే ఉండాలి. ప్రతినిత్యము మనలను మనము పరిశుద్ధపరచుకుంటూనే ఉండాలి. ఎందుకంటే మనము ఈ యొక్క లోకంలో జీవిస్తూ ఉన్నాము కాబట్టి ఆ మాలిన్యాలు మనకు అంటుకుంటూనే ఉంటాయి. అది ఎవరి ప్రభావం వల్ల లేక మనము ఎవరి ప్రభావమునకైనా తల ఒగ్గే మనస్తత్వం, బలహీన మనస్తత్వం కలిగి ఉండటం వల్ల అవి జరుగుతూ ఉంటాయి. అయితే వాటన్నిటినీ అధిగమింపజేసేది దేవుని శక్తి. కాబట్టి దేవుని మాటకు లేక దేవుడు ఎవరినైనా ప్రేరేపించి మాటలాడించినప్పుడు వారి మాటలకు మనము చెవి ఒగ్గాలి, అంగీకరించాలి. ముందుగా వినుట అనేది నేర్చుకోవాలి. వినకుండా మధ్యలో మాటలాడటం అనేది మూర్ఖత్వాన్ని సూచిస్తుందని సామెతల గ్రంథంలో భక్తుడు మనకు వివరిస్తాడు. కాబట్టి ప్రియులారా, ఇలాంటి మనస్తత్వం ఒకవేళ మనలో ఉంటే నిజాయితీగా ఒప్పుకుందాము, దానిని తీసివేసుకుందాము. దేవుణ్ణి కృప అడిగి పొంది ఆ కృప ద్వారా అలాంటి బలహీన మనస్తత్వాన్ని మనము తీసివేసుకొని ఆశీర్వాదంలోనికి నడిపింపబడదాము. ప్రార్థించుకుందాం. కృపా సత్య సంపూర్ణుడవు, స్తుతులకు పాత్రుడమైనటువంటి మా ప్రియ పరలోకపు తండ్రి, నీ ఘనమైన నామానికి వేలాది వందనములు స్తోత్రములు చెల్లించుకొంచున్నామయ్యా. ఇప్పటి వరకు నీ యొక్క రెక్కల నీడన మమ్మల్ని భద్రపరిచి ఆశీర్వదించారు, నీకే స్తోత్రాలు. ఇదిగో మా దేవా, మరి యొక్క దినమున నీవు ఇచ్చినటువంటి యొక్క వాక్యమును బట్టి నీకే స్తోత్రములు. ముందుగా ఉపదేశమునకు చెవియొగ్గే వారముగా మేము ఉండేటట్లు కృప చూపించండి. దాని ద్వారా మేము మేలులు పొందుకోవటానికి మాకు సహాయం దయచేయండి. నిన్ను ఆశ్రయించులాగున మాకు శక్తి సామర్థ్యాలను ఇవ్వండి, మంచి మనస్సాక్షిని ఇవ్వండి. మా స్వనీతి కాదు కానీ నీ నీతి మాలో ఫలించులాగున మేము జీవించగలిగేటట్లు కృప చూపించండి. ఏ మనుషుడును తన యొక్క మాట చేత, క్రియ చేత, ప్రవర్తన చేత నీతిమంతుడిగా తీర్చబడడు గాని యేసు రక్తము చేత మాత్రమే నీతిమంతుడిగా తీర్చబడగలడు అనేటువంటి సత్యాన్ని మాలో ప్రతి ఒక్కరము అనుక్షణము జ్ఞాపకం ఉంచుకునేటువంటి మనస్సాక్షిని, వివేచన గల హృదయాలను ఈ వాక్యం వింటున్న ప్రతి ఒక్క బిడ్డకు మీరు ధారాళముగా అనుగ్రహించండి. మాలో ఉన్న బలహీనతలన్నిటినీ నీ ఉపదేశముల ద్వారా, నీవు ఎవరి చేతనైనా ఉపదేశించినప్పుడు వాటిని కూడా చెవియొగ్గి అంగీకరించి మేము మార్చుకొనుట ద్వారా మేలులు పొందుకోవటానికి, ఆశీర్వాదంలో నడిపించబడటానికి, మా యొక్క పరిస్థితులను స్థితిగతులను మార్చుకోవటానికి మాకు మంచి వివేచన గల హృదయాలను, బుద్ధి జ్ఞానము కలిగినటువంటి మనస్సాక్షిని అనుగ్రహించండి. అద్భుతంగా నీలో ఎదుగునట్లు విశ్వాసమును మాలో పెంపొందింపజేయండి.
ప్రతిరోజు ఉపదేశం పొందుట ద్వారా ప్రతిరోజు మేలులు పొందుకునేటువంటి గొప్ప కృప ఈ వాక్యం వింటున్న ప్రతి ఒక్క బిడ్డకు అనుగ్రహించి వారందరినీ నిండారులుగా ఆశీర్వదించి నీలో నిలవబెట్టుకోవాల్సిందిగా నజరేయుడు సర్వశక్తిమంతుడైన యేసయ్య పరిశుద్ధ నామమున ప్రార్థించి పొందుకొంచున్నాము ప్రియ పరలోకపు తండ్రి, ఆమేన్.